ఇవన్నీ ఇక్కడ అంతా టమాటా వేసినారు, అంత టమాటా, అది వంకాయ చెట్లు. అక్కడ గడ్డి వీకేస్తున్నారు, పిచ్చి గడ్డి అంతా వీకేస్తూ ఉన్నారు. కాలుతుంది. ఇవాళ గురువారం, చెప్పులు వేసుకోను కదా. ఏం చేస్తున్నారమ్మా?
ఇగో అంత గడ్డి తీసేస్తున్నాం.
గడ్డి తీస్తున్నారు. ఎల్లిపాయలు వేస్తారన్ను ఏడా?
గాడేస్తున్నాం. గాడికి.
ఇప్పుడు ఈ గడ్డ అంతా ఎట్లనే ఎండిపోతుందా?
ఎండితే ఎండేటప్పుడు ఇప్పుడు పడేస్తాను, తీసేస్తాను గాడి గాడికి అందిస్తే పడేస్తాను.
అట్లా అంతా తీస్తారు అన్నట్టు. అంటే పిచ్చివి తోటలలో ఉంటాయి కదా, సో ఫామ్లో ఉన్నాయన్నీ తీసేసి ఇలాంటివన్నీ పిచ్చి గడ్డిలు. అదో నాన్న అక్కడ ఎల్లిపాయలు పెట్టడానికి చేస్తున్నాడు. అందులో ఒక్కొక్క వెల్లిపాయలు వేస్తూ ఉంటారు. చూడండి, ఇదంతా మాదే. ఇదంతా పాలకూర నిన్న చూపించాను కదా, పాలకూర, చుక్కకూర, ఇవన్నీ టమాటోస్, పిండి కూర.